ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలండి. మేము ఎందుకు ఇలాగా మైక్ సెట్ పట్టుకుని అనేక సుదూర ప్రాంతాల నుంచి వచ్చామంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడని మీ అందరికీ చెప్పడానికి వచ్చామండి. మేము ఎలా చెప్తున్నామంటే, మేము అనుభూతి పొందుకున్నాము, ఆయనలో మేలులు పొందుకున్నాము, ఆయనలో రక్షణ పొందుకున్నాము. కాబట్టి మేము మాకు కలిగిన ఆనందము, మాకు కలిగిన సంతోషము ఈ గ్రామ ప్రజలందరికీ చెప్పడానికి ఈ రీతిగా వచ్చి ఉన్నామండి. మాకు ఈ రీతిగా ఇంత ఎండల్లో ప్రయాసపడుతూ ఇంత దూరం నుంచి వచ్చినంత మాత్రాన మాకు ఏదో కలుగుద్దని కాదండి. మేము పొందుకున్న ఆనందం మీరు కూడా పొందుకోవాలి. అదేంటంటే, మనము ఈ లోకంలో మహా అయితే 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు బతుకుతామండి. అంతకుమించి బ్రతకము. ఒకవేళ ఈ భూమి మీద చనిపోయిన తర్వాత మనము మట్టిలో పాతి పెడతాం లేదా కాల్చబడతాం. తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము అంటే పరలోకము, నరలోకం అని రెండు ఉంటాయండి. మనము పరలోకం వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీద మనం బ్రతికుండగానే నిజ దేవుడిగా, నిజ రక్షకుడిగా మనం అంగీకరించాలి. మనము పుట్టింది మొదలుకొని చనిపోయే వరకు పాపంలో పుట్టి, పాపంలో బ్రతికి, పాపంలో చనిపోతే మనకు ఖచ్చితంగా నరకమేనండి. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు అనగా పరలోక రాజ్యానికి మార్గము లేదండి. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, మీరందరూ పరలోక రాజ్యం రావాలంటే నన్ను రుచి చూసి తెలుసుకోవాలి. అది ఎలాగనంటే, మనం పుట్టింది మొదలుకొని చనిపోయే వరకు అనేక పాపాలు, తప్పులు చేస్తున్నామండి. తెలిసినా తెలియకపోయినా ఎన్నో చేస్తున్నాము. కానీ మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మన పాపాలని, మన తప్పుల్ని ఒక్కసారి ఒప్పుకొని వాటిని మళ్ళీ ముట్టుకోకుండా విడిచిపెట్టగలిగినట్లయితే మనందరికీ పరలోక రాజ్యం వస్తుంది. ఏదో మిమ్మల్ని అందరినీ ఏదో మార్చేయడానికి ఒక మత మార్పిడిలా కాదండి. మేము పొందుకున్న ఆనందము, మేము ఎంచుకున్న మార్గము మీ అందరికీ తెలియజెప్పడానికి ఈ రీతిగా వచ్చామండి. చాలా ప్రయాణాలు చేసి చాలా తండ్రి ఇలాగ ఎంతో మంది వస్తున్నారు, ఎంతో మంది చెప్పి ఉంటారు మీకు, కానీ మీరు అందరూ విని వదిలేస్తున్నారు. కానీ ఈసారి ఈ కొద్ది మాటలు మీరు విని వదిలేయకుండా ఎందుకు చెప్తున్నారు, మీ ఇంటింటికి వచ్చి ఆ యొక్క కరపత్రిక ఎందుకు ఇస్తున్నారు అని మీరు ఒక ఆలోచించినట్లయితే, మేమందరము ప్రభువైన యేసుక్రీస్తు వారిని నిజ దేవుడిగా మీకు పరిచయం చేయడానికి వచ్చామండి. మీరందరూ కూడా ఈ లోకంలో బ్రతికుండగానే ఆయన తెలుసుకోవాలి.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆయన మార్గము, సత్యము, జీవము. ఆయన ద్వారా తప్ప పరలోక రాజ్యంకి ఎవరూ చేరుకోలేరండి. మనము ఈ లోకంలో బ్రతికినంత కాలము తల్లిదండ్రుల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, ఈ లోక ప్రేమ ఏది కూడా శాశ్వతం కాదండి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ అందరి మీద సమానంగా ఉంటుంది. ఆయన ప్రేమ చాలా శాశ్వతమైనది. కాబట్టి ఆయన తప్ప మనల్ని ఆ రీతిగా ప్రేమించిన వాళ్ళు ఈ భూమి మీద ఒక్కరు కూడా లేరు. ఆయన మనందరి కొరకు 2025 సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకు వచ్చి 30 సంవత్సరాలు నరమానుడిగా జీవించి 3.5 సంవత్సరాలు సువార్తను చెప్పారండి. కానీ ఇంకనూ కూడా మనము పాపంలో ఉన్నాము. ఆ పాపంలో మరణించకుండా మనల్ని ఎలాగైనా రక్షించాలని ఉద్దేశంతో ఆయన మనందరి కొరకు తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టారు. ఏ ఏ ఏ క్షణమైతే ఆయన ఆ రకంగా సిలువలో ప్రాణం పెట్టారో ఆ రోజే మనందరికీ పాప క్షమాపణ దొరికినట్లు. బైబిల్లో మాట ఉంటదండి, మనము ఈ లోకంలో పాపం పోవాలి అని అంటే ఎవరో ఒక రక్తం చిందింపబడాలి. అది ఏ మేకలదో, కుక్కలదో, కోళ్లదో కాదండి. ఈ భూమి మీద బతుకుతున్న ఏ ఒక్కరిది కాదండి. ఎందుకంటే మనము పాపంలో పుట్టి పెరుగుతున్నాము కాబట్టి మన రక్తము సరిపోదు. ఈ పాప క్షమాపణకి మన రక్తము సరిపోదు. కానీ ఏ పాపము లేని, ఎటువంటి దోషము లేని, ఏ తప్పు చేయని ఒక మనిషి రక్తము ఈ యొక్క భూమి మీద చిందింపబడాలి. ఆ మనిషి రక్తము కావాలి కాబట్టి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారిని భూమి మీదకి నరమానవుడిగా పంపించాడు. ఆయనలో ఏ పాపము లేదు. మేము ఎలా చెప్తున్నామంటే ఆయన మనలాగా పుట్టలేదండి, నార్మల్ మనిషిలాగా పుట్టలేదు. ఆయన ఒక కన్యక గర్భాన పుట్టాడు. కాబట్టి ఆయన మన కొరకు ఆ రకంగా పుట్టాడు. కాబట్టి ఆయనలో పాపము, దోషము, శాపము ఎటువంటి తప్పు లేదండి. మనం ఎంత వెతికినా తప్పు లేదు. కాబట్టి ఆయన ఏ రోజైతే మనందరి కొరకు ఆ రక్తము కార్చి ప్రాణం పెట్టారో మనకు ఆ రోజే పాప క్షమాపణ వచ్చింది. కానీ మనం అడగాలి, ప్రభువా నేను పాపం చేశాను, నా పాపాలు నా తప్పులు క్షమించయ్యా అని ఎప్పుడైతే మనము ఒప్పుకుంటామో ఆ రోజు మనకి పాప క్షమాపణ దొరుకుతుంది. మనము పరలోక రాజ్యం వెళ్ళాలంటే యేసు ప్రభువుని నమ్మాలి. కాబట్టి ఈ కొద్ది మాటలు మీ అందరి వినికిడిలో ప్రభువైన యేసుక్రీస్తు వారు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.